హాయ్ అందరికీ నమస్కారం. My name is Prashanth. ఇప్పుడు మీరు చూసిన ఇల్లు వచ్చేసి నూట అరవై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. కస్టమర్కి సిబిల్ తక్కువ కూడా మనం లోన్ చేస్తాము. సిబిల్ ఇష్యూ వాళ్ళు కాల్ చేయండి. అదేవిధంగా మీ ప్రాపర్టీని కూడా మీరు ఇదే విధంగా ప్రమోషన్ చేసుకోవాలనుకున్నట్లయితే నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఈ ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. నూట అరవై ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ ఇది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. ముప్పై యాభై మంచి సైజ్ ఉంది. మనకు మెయిన్ రోడ్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. చెంగిచెర్లలో ఉంది ఇది. చెంగిచెర్ల టూ హండ్రెడ్ ఫీట్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది పార్కింగ్ ఏరియా. పైన కూడా చూడండి, పార్కింగ్ లైట్స్ ఈ విధంగా ఉంటాయి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో యూట్యూబ్లో చూసినట్టే ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి బోర్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకి ఈశాన్యంలో బోర్ ఉంటుంది. సో ప్రాపర్టీ అయితే వాస్తుపరంగా ఉంటుంది. ఆపోజిట్లో కూడా మనకు ఓపెన్ ల్యాండ్ ఉంది. సో వీడియోలో చూసినట్టే ఉంటుంది, మీరు లైవ్లో చూసినా కూడా. ఇది వచ్చేసి సంపు ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ ఏరియా మనకి ఈ విధంగా ఇచ్చారు. ముందు రోడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్, పెద్ద రోడ్డు, ముందు రోడ్ కూడా. సో కాలనీ బాగుంటుంది. అదేవిధంగా దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, షాప్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. దగ్గరలో మెయిన్ రోడ్ ఉంది. అదేవిధంగా చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా దగ్గర అవుతుంది ప్రాపర్టీకి. చుట్టూ గల్లీ ఉంటుంది. వాస్తుపరంగా అయితే ఇల్లు అయితే కట్టారు. ప్రాపర్టీకి ఎటువంటి కమిషన్ అయితే ఉండదు. వీడియో మొత్తం చూడండి. సో రేట్ కూడా మీకు లాస్ట్లో చెప్తాను. సో ఇది వచ్చేసి ప్రాపర్టీ మనకు ముందు మొత్తం ఫ్రేమ్ వచ్చేసి టేక్, మొత్తం ఫ్రేమ్ వచ్చేసి అంతా ఇండియన్ టేక్ మొత్తం ఫ్రేమ్ వచ్చేసి. సో లోపల పాలిషింగ్ లైట్స్ అవన్నీ ఉన్నాయి. మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మనకు. సో ఈ విధంగా ఉంటుంది టేక్ డోర్ వచ్చేసి. మెయిన్ డోర్ మొత్తం టేక్ ఫ్రేమ్ అంత ఇది. Teak doors plus frame. So hall area మనకి ఈ విధంగా ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి ఈ విధంగా వస్తుంది హాల్ ఏరియా. డైమెన్షన్ మంచి డైమెన్షన్, ముప్పై యాభై మంచి డైమెన్షన్, నూట అరవై ఏడు గజాలు, ఈస్ట్ ఫేస్ కాబట్టి మనకు ఈ విధంగా ఉంటుంది. వాస్తుపరంగా ఏదో కట్టారు. ఇక్కడ డైనింగ్ వస్తుంది మనకి ఇక్కడ. సో ప్లస్ పూజ గది ప్లస్ ఓపెన్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు కిచెన్కి అయితే బ్యాగ్ మనకు బయట నుంచి కూడా డోర్ ఉంటుంది కిచెన్కి. ఇది వచ్చేసి పూజ గది, మొత్తం కంప్లీట్ చేసి ఇస్తారు మీకు. సో ఇది వచ్చేసి కిచెన్ కిచెన్ ఏరియా. ఇక్కడ నుంచి ఒక డోర్ ఉంటుంది మనకు, బయట నుంచి కూడా డోర్ ఉంటుంది. సో వెంటిలేషన్ అయితే మనం ఎలాంటి లైటింగ్ లేదు, మనం ఈవినింగ్ టైంలో తీసాము. వెంటిలేషన్ మనకి ఈ విధంగా ఉంటుంది, ఎలాంటి లైట్స్ అయితే ఉపయోగించలేదు. సో ఈ ప్రాపర్టీ మనకు మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది, ఇండ్ల మధ్యలో ఉంటుంది, దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కామన్ టాయిలెట్. ఇది మనకు ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ మనకి ఈ విధంగా ఉంటుంది. సో రేట్ వచ్చేసి కోటి పదిహేను లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. రేటు కోటి పదిహేను లక్షలు. ఏరియా చెంగిచెర్ల హైదరాబాదు. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. మీరు ప్రాపర్టీ వీడియోలో చూసినట్టే ఉంటుంది. సో లెఫ్ట్ సైడ్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ మనకు. సో బెడ్రూమ్స్ కూడా మనకు చాలా పెద్దగా ఉన్నాయి. పైన కూడా పాలిష్ లైన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. కోటి పదిహేను లక్షలు, చెంగిచెర్లలో ఉంది, దగ్గరలో మెయిన్ రోడ్ ఉంటుంది. సో ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.